లోతు అబ్రామును విడిచిపోయిన తర్వాత
అబ్రహామును విడిచిపోయిన తర్వాత
యెహోవా, ఇదిగో నీ కన్నులెత్తి నీవు ఉన్న చోటు నుండి ఉత్తరపు తట్టు, దక్షిణపు తట్టు,
చూడండి ఎన్ని దిక్కులు చూ చూపిస్తున్నాడు దేవుడు. నువ్వు కన్నులెత్తి ఉత్తరపు తట్టు చూడు, దక్షిణము తట్టు చూడు, ఆ తూర్పు తట్టు చూడు, పడమర తట్టు చూడు.
నీవు తూర్పు తట్టు, పరమ పర పడమర తట్టును చూడుము. ఎందుకనగా నీవు చూచుచున్న ఈ దేశమంతటిని నీకును నీ సంతానమునకును సదాకాలము ఇచ్చెదను.
ఆ ఆమేన్, హల్లెలూయా. దేవుని స్తోత్రం చెప్దాం ఒకసారి. అబ్రహాము లోతుని విడిచిపోయిన తర్వాత, జాగ్రత్తగా వినండి, లోతున్నన్ని రోజులు నీకు తంటానే. మన లోపల లోతున్నన్ని రోజులు మనకి చికాకే, ఎప్పుడు దెబ్బలాట్లు ఏదో ఒకటి చికాకు చికాకు నడుస్తూనే ఉంటుంది. అందుకే అన్నట్లు లాభం లేదురా లోతు, ఇక నీకు నాకు కుదరదు, నువ్వు ఉన్నంతకాలం మాకు గొడవలే, ఇంకా నీ పని నువ్వు చూసుకో అని చెప్పి అబ్రహాము లోతు అబ్రహామును విడిచిపోయిన తర్వాత then the real blessing started in the life of Abraham. ఎట్లా అబ్రహామును దేవుడు దీవించాడు చూడు. ఆ లోతేమో గ్రీన్గా ఉన్నది చూసుకున్నాడు. ఇప్పుడు అబ్రహాం అంటున్నాడు, చూడు ఒకసారి చూడు అంటున్నాడు దేవుడు. ఎవరు చూపిస్తున్నారు? దేవుని ముఖమును చూచినటువంటి వారు ఈ లోకంలో ఏది కావాలన్న దాన్ని ఆయనే చూపిస్తాడు మనకి, ఆయనే చూపిస్తాడు. ఎలా చూపించాడు? తూర్పు, పడమర, ఉత్తర, దక్షిణ నాలుగు డైరెక్షన్లు చూపించి ఇది అంతా నీదే అన్నాడు. స్తోత్రం చెప్పండి ఒకసారి. ఇప్పుడు దాంట్లో లోతు ఎన్నుకున్నది కూడా వచ్చేసింది సుమా. The direction which Lot has chosen, అది కూడా ఈయన దాంట్లోకే వచ్చేసింది. దేవుణ్ణి చూసి ఈ లోకాన్ని చూసే వారి పరిస్థితి అలా ఉంటుంది. ఎలా కనబడుతుందిరా అని అంటే, సోనోడు చూడనోడు అంతా ఒక్కొక్కటి పచ్చగా ఉంది, నేను అటు పోతా అంటాడు. దేవుని చూసిన వాడు నువ్వే చెప్పయ్యా, నువ్వు ఎటు చూడాలో, ఏం చూడాలో, ఎలా చూడాలో చెప్పంటే మొత్తం ఆయన నాలుగు డైరెక్షన్స్ని బ్లెస్ చేసి ఇచ్చేశాడు. స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. నా ప్రియమైనటువంటి దేవుని సంగమ, అబ్రహాము లోతు అబ్రహామును విడిచిపోయిన తర్వాత God has gifted the four directions to Abraham. ఈ మాటలు చదువుతా ఉంటే నేను ఎప్పుడు ప్రార్థన చేసుకుంటాను నా మనసులో, నాయనా నేను నిన్నే చూస్తా ప్రభా, నీ చూపు నీ ముఖ దర్శనము చేసుకుంటూ నా జీవితాన్ని జీవిస్తాను ప్రభా. నాకు ఈ నాలుగు డైరెక్షన్లు వద్దు కానీ ఆ పైన డైరెక్షన్ కావాలి ప్రభా అని ప్రార్థన చేస్తాను. నాకు ఈ లోకంలో ఏమొద్దు ప్రభా, నాకు నువ్వుంటే చాలు, నీ రాజ్యము ఉంటే చాలు అని ప్రార్థన చేస్తా. నిజంగానే ఏముందండి ఈ లోకంలో? నథింగ్, ఏముండదు, నథింగ్ ఇన్ this world. మనం ఈ లోకంలో ఏది సంపాదించి పెట్టుకున్న తాత్కాలికంగానే, కానీ ప్రభు